యెషయా గ్రంథం 44 అధ్యాయం 2వ వచనం.
నిన్ను సృష్టించి, గర్భములో నిన్ను నిర్మించి, నీకు సహాయము చేయవాడైన
నిన్ను సృష్టించి, గర్భములో నిన్ను నిర్మించి, చూడండి ఆ మాట అండర్లైన్ చేసుకోండి, నీకు సహాయము చేయువాడైన
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఇలాగ ఏం చేస్తున్నాడు ఆయన? స్తోత్రం చెబుదాం ఒకసారి. Isaiah 44 and verse 2 says, నేను నిర్మించాను కాబట్టి నేను నీకేం చేస్తాను? సహాయం చేస్తాను. ఎంతమందికి కావాలి ఈరోజు దేవుని సహాయం? దేవుని స్తోత్రం చెప్దాం. Praise the Lord. We all need God's favor. We all need God's help in the time of trouble. అతి అతి తీవ్రమైన పరిస్థితుల మధ్య ఆపత్కాలంలో మనం చిక్కుబడినప్పుడు నిజమైన సహాయకుడు ఎవరు చెప్పండి? దేవుడే. ఆ పర్టికులర్ టైంలో మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేని గురించి చింతపడకుండా ప్రార్థన విజ్ఞాపనల చేత మన విన్నపములను దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా అర్పించినప్పుడు దేవుడు ఎవరిని ప్రేరేపిస్తాడో మనకు తెలియదు, ఎవరి ద్వారా దేవుడు తన కార్యం జరిగిస్తాడో మనకు తెలియదు, కానీ సహాయం మాత్రం కృపాసింహాసనం నుండే రావాలి. హల్లెలూయా. Help should come from the throne of grace. ప్రభు కార్యాలు జరిగించాలంటే 2018 సంవత్సరంలో మన చర్చ్లో December 31న చాలామంది సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. నేను అవన్నీ రాసుకుంటూ ఉంటాను నా పుస్తకంలో. సాక్ష్యాలన్నీ కూడా రాస్తాను, ఎందుకంటే ఏ సాక్ష్యాన్ని కూడా మేము లైట్ తీసుకోం. దేవుడు వారి జీవితంలో చేసిన మేలు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దేవుని సముఖంలో చెబుతున్నారంటే అక్కడ దేవునికి మహిమ, దేవునికి ఘనత. కొంతమందికి సాక్ష్యం చెప్పాలంటే చిన్నతనం, ఎవరో ఏదో అనుకుంటారండి, ఎవరో ఏమైనా అనేసుకుంటారండి. ఏమనుకుంటారు? నువ్వు సాక్ష్యం చెప్తే దేవునికి మహిమ, సంఘానికి ప్రోత్సాహం, సాతానుకు సిగ్గు. సాతాను అవమానించబడతాడు, దేవుడు మహింపరచబడతాడు, సంఘం ప్రోత్సహించబడతాడు. సాక్ష్యం చెప్పాను అలా అని చెప్పి సాక్ష్యం చెప్పన్నాగా చెప్పి నాకు ఒక 40 నిమిషాలు టైం కావాలంటే ప్రసంగానికి ఇంకా టైం ఉండదు కాబట్టి అంతసేపు మన సంఘంలో సాక్ష్యాలకి అవకాశం ఉండదు. కొద్ది సమయం క్లుప్తంగా దేవుడు మీ జీవితంలో చేసిన మేలు. మైకేల్ ప్రకాష్ అని ఒక తమ్ముడు మన చర్చ్కి వస్తుండేవాడు. తను ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలనే తపనతో ఉండేవాడట. తను చెప్పిన సాక్ష్యం చెబుతున్నాను. అలా ఉంటున్నప్పుడు తను రాస్తున్న ఒక ఎగ్జామ్, అది ఏ ఎగ్జామ్ నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఆ క్వాలిఫై అవ్వాలి అంటే 150 మార్కులు రావాలట. 150 మార్క్స్ మినిమం వచ్చినప్పుడే ఆ జాబ్ క్వాలిఫై అవుతాడు. And he was attempting lot of times. ఆ జాబ్ కోసం తను అనుకున్న జాబ్ కోసం ఆయన అటెంప్ట్ చేస్తున్నాడు, పరీక్ష అటెంప్ట్ చేస్తున్నాడు. 148 మార్కుల దగ్గర వచ్చి ఆగిపోతున్నాడు. 148 దగ్గర ఇంకొక 2 మార్కులు వస్తే సెలెక్ట్ చేయదు. ఒకవేళ ఏ 110, 101 లేదా 90 వచ్చుంటే మనం సరిగ్గా చదవలేదులే అని వదిలేచ్చాము. కానీ ఆల్మోస్ట్ ఇంకా ఆ బార్డర్ వరకు వచ్చి ఒక్క 2 మార్కు, ఒక్క మార్కులో కనుక పోతా ఉంటే వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అవుతారో ఆ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
ఎవరో చెప్పారట, ఆ డిసప్పాయింట్మెంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు, దేవుణ్ణి గట్టిగా పట్టుకో, దేవుని మందిరానికి రా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చాడు దేవుని మందిరానికి. వాస్తవానికి తను వచ్చింది ఒక ఉద్యోగం కోసం వచ్చాడు దేవుని దగ్గరికి. ఏమో నా ఫ్రెండ్ చెప్పాడు ఉద్యోగం వస్తుందట యేసుప్రభుని నమ్ముకుంటే అని అతను ఏదో చెప్పాడు, ఇతను వచ్చాడు. వచ్చిన తర్వాత దేవుని మందిరంలో కూర్చున్న తర్వాత వాక్యం వినడం మొదలు పెడితే తన లైఫ్లో అలాంటి మాటలు ఎప్పుడు వినలేదట. వాక్యం అతన్ని టచ్ చేస్తూ ఉంది, రియాలిటీ వస్తుందేమో దేవుని వాక్యంలోంచి అతన్ని ఆ మాటలు టచ్ చేస్తూ ఉంటే ఒక పాయింట్ దగ్గరికి వచ్చేసరికి అతను ఏమనుకున్నాడో తెలుసా? నేను ఒక ఉద్యోగ వేటలో దేవుని మందిరానికి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత యేసయ్యను కనుగొన్నాను అనుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఉద్యోగం కోసం దేవుని సన్నిధికి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎవరిని కనుగొన్నాను? యేసయ్యను కనుగొన్నాను. రక్షణ సువార్తను విన్నాడు, వాక్య సత్యాలు తెలుసుకున్నాడు. అప్పటి నుంచి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు, దేవుని గట్టిగా పట్టుకున్నాడు. ఆ తర్వాత పరీక్ష అటెంప్ట్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రియులారా గమనించండి, ఆ పరీక్ష రాశాడు. అతను చెప్పిన సాక్ష్యం 172 మార్కులతో గవర్నమెంట్ జాబ్ సాధించాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఆ మాట విన్నప్పుడు నాకు గుర్తొచ్చే ఒక అంశం ఏంటో తెలుసా? మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఏం చేయబడతాయి? అనుగ్రహించబడతాయనే మాట ఉంది చూసారా? దేవుడు పట్టుకున్నాడు, దేవుని కనుగొన్నాడు, డిసప్పాయింట్ అవ్వలేదు. ఈసారి ఇంకొంచెం ప్రయాసపడ్డాడు, కష్టపడ్డాడు, ప్రార్థన చేసుకున్నాడు, అటెంప్ట్ చేశాడు, 172 మార్కులు గవర్నమెంట్ జాబ్ సాధించాడు. ఒకళ్ళు ఎవరైనా if you are struggling to get a job today, ఒక జాబ్ సాధించడం కోసం మీరు స్ట్రగుల్ అవుతున్నారా? Keep praying, don't get disappointed. ఒక పరీక్షలో నువ్వు ఫెయిల్ అయిపోయి నువ్వు డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక పరీక్షలో ఫెయిల్ అయిపోయాను కాబట్టి ఇంక నేను మళ్ళీ ట్రై చేయనండి అని అనొద్దు. ఒక పరీక్షలో నువ్వు అనుకున్న మార్కులు రాలేదని చెప్పి నువ్వు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదా పురుగుల మందు డబ్బా కావాలని, లేదా అవి ఇవి కావాలని ఆత్మహత్య కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. Life is not a job, job is a part of life. జీవితం అంటేనే ఉద్యోగం కాదు, లేదా ఉద్యోగం అంటేనే జీవితం కాదు. ఉద్యోగం అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. ముందు జీవితం యొక్క విలువ తెలుసుకో, దేవుని ప్రేమను అర్థం చేసుకో, ఆయనకు నీ జీవితాన్ని సమర్పించు. ఆ తర్వాత దేవుడు నీకు కావలసిన సమస్తాన్ని ఏం చేస్తాడు? ఆయన సమకూర్చే దేవుడు ఆయన.